మూడు రోజుల సంక్షేమ సంబరాలు, కోటిన్నర మందికి రెట్టింపు ఆనంద పంపకాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జనవరి రెండు వేల పంతొమ్మిది నుండి రాష్ట్రంలో ఇస్తున్న ఎన్టీఆర్ భరోసా పింఛన్లను రెట్టింపు చేశారు. అలాగే జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులైన మరో మూడు పాయింట్ ఐదు ఐదు లక్షల మందికి పింఛను లబ్ధి కల్పించారు. దీంతో మొత్తంగా నెల నెల యాభై నాలుగు లక్షల పదిహేను వేల తొమ్మిది వందల ఇరవై మందికి పదహారు వందల యాభై మూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్లతో ఎన్టీఆర్ భరోసా పింఛన్లను అందిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఫిబ్రవరి రెండు, మూడు, నాలుగు తేదీల్లో రెట్టింపు చేసిన పింఛన్లను ప్రతి ఊరిలో ప్రతి ఒక్క లబ్ధిదారునికి అందించే కార్యక్రమాన్ని పండుగలా నిర్వహిస్తోంది ప్రభుత్వం. ఈ నేపథ్యంలో వృద్ధులు, వితంతువులు, గీత కార్మికులు, చేనేత, ఒంటరి మహిళలు, మత్స్యకారులు, హెచ్ఐవి బాధితులు, చెప్పులు కుట్టేవారు, నలభై నుంచి డెబ్బై తొమ్మిది శాతం అంగవైకల్యం ఉన్నవారికి వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు పెరిగిన పింఛన్ల పంపిణీని ఈ మూడు రోజుల్లో నిర్వహిస్తోంది. రండి, ఈ సంక్షేమ సంబరాల్లో మనమందరం భాగస్వాములవుదాం.